మీ అందరికీ తెలుసు, నీట్ ఇరవై ఇరవై ఐదు ఫలితాల్లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినటువంటి నారాయణ విద్యార్థుల ఫలితాలు మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే రీసెంట్గా నార్త్ ఇండియా నుంచి నెల్లూరు వచ్చినటువంటి కొన్ని కోచింగ్ సెంటర్లు నారాయణ విద్యార్థులని తమ విద్యార్థులుగా, నారాయణ విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులని తమ ర్యాంకులుగా ప్రకటించుకుంటూ మోసపూరితంగా వారు
ప్రకటన.
అందరినీ ఒక తప్పుదోవ పట్టించేటటువంటి జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. నారాయణ విద్యార్థులు సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇవాళ నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు నుంచి అఖి అఖిల భారత స్థాయిలో వెయ్యి లోపల తొమ్మిది ర్యాంకులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఈ విద్యార్థులు మా దగ్గర స్కూల్ నుంచి చదువున్నారు, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు మా దగ్గర చదువున్నారు. ఈ విద్యార్థులు కెవిన్ ఎస్సి ఆరు వందల ముప్పై ఆరు మార్కులతో ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటో ర్యాంకు, అదేవిధంగా పోగుల శ్రీరామ్ ఆరు వందల ముప్పై మార్కులతోటే రెండు వందల యాభై మూడో ర్యాంకు, నెట్టెం యోగేష్ కార్తీక్ ఆరు వందల ఇరవై ఆరు మార్కులతోటే ఓపెన్ కేటగిరీలోనే మూడు వందల ఇరవై మూడో ర్యాంకు, మల్లం వెంకట శ్రీనివాస్ ఆరు వందల పద్దెనిమిది ర్యాంకుతో ఆరు వందల పద్దెనిమిది మార్కులతో ఐదు వందల పదిహేనో ర్యాంకు, సజ్జా వైష్ణవ్ కుమార్ ఆరు వందల పదిహేడు మార్కులతోటే ఐదు వందల నలభై ఆరో ర్యాంకు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీలో అండి. పొందు పొందూరి లలిత్ శ్రీహాస్ ఆరు వందల పదిహేడు మార్కులతోటే ఐదు వందల అరవై మూడో ర్యాంకు, తాళ్ళ సుభాష్ శంకర్ ఆరు వందల పది మార్కులతోటే ఎనిమిది వందల నాలుగో ర్యాంకు, అదేవిధంగా పి కత్రివేల్ ఆరు వందల ఏడు మార్కులతోటే తొమ్మిది వందల అరవై రెండో ర్యాంకు, మోపర్తి విశ్వక్ ఆరు వందల ఏడు మార్కులతోటే తొమ్మిది వందల యాభై ఐదో ర్యాంకు, అదేవిధంగా నిమ్మనపల్లి జయవర్ధన్ రెడ్డి ఐదు వందల తొంభై ఏడు మార్కులు, మొహమ్మద్ అక్మల్ ఐదు వందల తొంభై మార్కులతోటే అత్యుత్తమైన ఫలితాలు వీళ్ళందరూ నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీ నుంచి సాధించడం జరిగింది. కొన్ని కోచింగ్ సెంటర్లు దురుద్దేశపూరితంగా మా విద్యార్థులను తమ విద్యార్థులుగా చెప్పుకుంటున్నారు, మాకు వచ్చినటువంటి ర్యాంకులను వాళ్ళ ర్యాంకులుగా ప్రకటించుకుంటున్నారు. ఇలా విద్యార్థుల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేయడానికి ప్రయత్నించడం అనేది మంచిది కాదు. దయచేసి వారి అందరి యొక్క వాళ్ళందరి యొక్క ప్రయత్నాలను తల్లిదండ్రులు విద్యార్థులు గమనించాల్సిందిగా అందరికీ నేను నేను మనవి చేస్తున్నాను. ఇలా ఇలా నారాయణకు ఉన్నటువంటి ఇమేజ్ని వేరే రకంగా దెబ్బతీయాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నామండి. ఎందుకంటే మా దగ్గర ఇంటర్మీడియట్ స్కూల్ నుంచి కూడా చదివినటువంటి విద్యార్థులు వీళ్ళంతా చదువుకొని తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ అటెంప్ట్లో ఈరోజు ఇంతటి మంచి మార్కులు, ఇంతటి మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు వీళ్ళంతా. సో దయచేసి దీన్ని తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు కూడా గమనించాల్సిందిగా అందరినీ మనవి చేస్తున్నానండి. ఇటువంటి రిపీట్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you అండి.
నా పేరు Madhusudan Reddy, D G M Narayana inter college. Narayana Nellore Narayana విద్యా సంస్థలు పెట్టి నలభై ఆరు సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. ఈరోజు మాకు వచ్చిన ఈ వీడియోని చూసి మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యామండి. ఎప్పుడు కూడా మన నెల్లూరులో ఇలాంటి బ్యాడ్ సాంప్రదాయం ఎప్పుడు జరగలేదండి ఏ ఇన్స్టిట్యూట్లో కూడా. ఏదైనా కానీ కాంపిటీషన్ చదివించుకోవడం, ర్యాంకులు తెప్పించుకోవడం, వాళ్ళకు వచ్చిన ర్యాంకులు వేసుకోవడం అలాంటివి జరిగేదే కానీ ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళ మార్కులు చెప్పించడం, వాళ్ళ ర్యాంకులు చెప్పించడం అనేది చాలా బ్యాడ్ సాంప్రదాయం జరిగిందండి. అలాగే మన నార్త్ నుంచి వచ్చిన ఒక కోచింగ్ సెంటర్ వాళ్ళు మా విద్యార్థులను ఇద్దరిని ఆరు వందల ముప్పై మార్కులు వచ్చిన శ్రీరామ్ని, ఇంకొక అక్మల్ అనే అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు వచ్చిన వాళ్ళ కాలేజీలో చదివినట్టుగా వాళ్ళ చేత చెప్పించి వాళ్ళు ప్రెస్ మీడియా పెట్టి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇలాంటి దుష్ప్రచారాలకి మేము ఎప్పుడు కూడా యాంటీగా ఉంటామండి నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు. ఇలాంటి కల్చర్ ఇక మీదట కూడా జరగకుండా ఉండాలని విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థులను జాగ్రత్తగా ఉండి వాళ్ళ ప్రలోభాలకు గురి కాకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇలాంటి పరిణామాలు మళ్ళీ కానీ ఏదైనా రిపీట్ అయితే దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయండి. అందుకని అందరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. Thank you అండి, నమస్కారం అండి.
నారాయణ గ్రూప్లో బైపీసీ డిపార్ట్మెంట్లో డీన్గా నేను వర్క్ చేస్తున్నాను. రెండు వేల పది నుంచి ఈ నారాయణ గ్రూప్లోనే ఉన్నాను. సో ప్రీవియస్గా సార్ వాళ్ళు చెప్పినట్లు ఎప్పుడు కూడా ఇలాంటి కల్చర్ అయితే నెల్లూరులో ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. సో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ చూసిన తర్వాత అసలు ఆశ్చర్యం మాకు. సో మా దగ్గర స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థులు ఉదయము ఆరున్నర నుంచి రాత్రి పది దాకా మా దగ్గరే ట్రైన్ అప్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా వీళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి వీళ్ళ దగ్గర బలవంతం పెట్టి జస్ట్ ఫోటోలకు అని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది పిల్లల్ని. సో పిల్లలు ఏంటంటే ఏదో పిలిచారు కదా, ఒక కాల్ వచ్చింది స్టూడెంట్స్కి, సో మీరు రాండి అన్నట్టు ఒక ఫ్రెండ్స్ చేసినట్టు ఇన్వైట్ చేశారు. పిల్లలు ఏదో ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా అన్నట్టు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్స్టిట్యూట్లోకి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఫ్రెండ్స్తో పాటు ఫొటోస్ అనుకున్నారు వాళ్ళు. బట్ వాళ్ళకి ఆ బలవంతంగా వాళ్ళ దగ్గర కొంత చెప్పించడం జరిగింది. సో ఇలాంటి కల్చర్ అయితే మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తే నెల్లూరులో ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే రకంగా లేరు. ఇది ఒక నే- నారాయణ గ్రూప్ అడ్మినిస్ట్రేటర్సే కాదు, నారాయణలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు ఇలాంటి పద్ధతికైతే ఇంకా ఫ్యూచర్లో ఎంకరేజ్ చేయరు కూడా. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేది మా final warning from Nellore Narayana Medical Academy నుంచి. Thank you.
అబ్బాయి.
చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ వేదమూర్తి రెడ్డి.